Hi friends, welcome back to Junnu Allari. నా బ్యాంగిల్ కలెక్షన్ చూసేయండి. జున్నుగాడు ఈరోజు మీకు చూపించబోతున్నాడండి. ఈ మూడు బాక్సుల్లో నాయే బ్యాంగిల్స్ ఉన్నాయి. జున్నుగాడు ఒక్కొక్కటిగా తీస్తున్నాడు. ఇదిగో చూడండి, ఏమో ఆన్లైన్లో తీసుకున్నాను, అందుకని ఈ బాక్స్ వచ్చింది. ఇక ఇందులోనే ఉంచేసాను. ఇదేమో నేను బ్యాంగిల్స్ కోసమని బాక్స్ తీసుకున్నాను. ఓపెన్ చేస్తున్నాను. జున్నుగాడికి ఓపెన్ అవ్వట్లేదు, అందుకనే నేను ఓపెన్ చేశాను. ఇంత నీట్గా ఎలా సెట్ చేశానో మీకు వీడియో మధ్యలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో ఇలా ఉన్న బ్యాంగిల్స్ని నేను అలా సెట్ చేసుకున్నాను. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇదిగో ఇలా అన్నీ ఒక్కొక్కటిగా సెట్ చేసుకుంటున్నాను. ఇది జున్నుగాడి బ్యాంగిల్స్ అండి. జున్నుగాడి బ్యాంగిల్స్ కూడా నా దాంట్లోనే పడిపోయినాయి. ఇవి జున్నుగాడివి హైదరాబాద్లో వాళ్ళ పిన్ని తీసుకొచ్చింది. ఇవి నాకు ఒక సెట్, జున్నుగాడికి ఒక సెట్. ఇవి నాయండి. జున్నుగాడు కూడా ఒక్కొక్కటిగా అందిస్తున్నాడు. ఇది వడ్డానం జున్నుగాడికి పెట్టాలని ఎంతగానో దోలాడాను, ఎక్కడ దొరకలేదు. ఇందులో ఉంది. ఈ గోల్డ్ బ్యాంగిల్స్ అండి. ఇవి తిరుపతిలోనే తీసుకున్నాను నేను. ఇది జున్నుగాడివి, అవి కూడా అక్కడనే తీసుకున్నాను. నేను కొన్ని సెట్లలో తీసుకున్నాను, కొన్ని విడిగా తీసుకున్నాను బ్యాంగిల్స్. ఇందులో నా మ్యారేజ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇవి మా ఫ్రెండ్ షిరి తీసుకున్న బ్యాంగిల్ ఇది. తనకో బ్యాంగిల్, నాకు బ్యాంగిల్ తీసుకున్నాం. ఈ సిల్వర్ బ్యాంగిల్స్ కూడా నేను తిరుపతిలో తీసుకున్నాను. మేము తిరుపతి వెళ్ళాము కదా, అప్పుడు తీసుకున్నామండి. ఇవి జున్నుగాడి బ్యాంగిల్స్. జున్ను వాళ్ళ పిన్ని తీసుకుందంటే మా చెల్లి తీసుకుంది జున్నుగాడి కోసం. ఇదిగో ఒక్కొక్కటిగా తీస్తున్నాను. ఇది కూడా జున్నుగాడిదేనండి. జున్నుగాడిగా నా వల్ల కాదని వెళ్ళిపోతున్నాడు. ఇవేమో మీషోలో ఆన్లైన్లో తీసుకున్నానండి. గోల్డ్ కలర్ సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవచ్చని. ఇదిగో నేను ఇది సెట్ చేసుకుంటున్నాను. జున్నుగాడు అందులో మొత్తం కలిపేస్తున్నాడు. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇగో ఇవేం నా గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అండి. గ్రీన్ శారీ మీదకని తీసుకున్నాను. White stones, green colour stones వచ్చి ఉన్నాయి చూడండి. ఇవేమో మీషోలో తీసుకున్నాను. మీషోలో ఓపెన్ చేసినప్పుడు ఇవి కనిపించాయి. ఇవి నాకు నచ్చినాయండి, అందుకని ఆన్లైన్ చేసేసాను.
ఎల్లో కలర్ అండ్ గంధం కలర్ అంటారు కదండి, ఆ కలర్ బ్యాంగిల్స్ దొరుకుతున్నాయి. అవే తీస్తున్నాను ఇప్పుడు నేను. ఇదిగో చూడండి, ఇలా సేమ్ కలర్లో ఉన్నవన్నీ తీసుకొని ఒక సైడ్ పెట్టుకోవాలండి. ఇలా వేటి కాటికి సపరేట్గా పెట్టుకోవాలి. ఇంకో ఇవేమో ఆరెంజ్ కలర్ అండి. ఇవి కూడా తిరుపతిలో తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ స్టోన్స్ వచ్చి ఉంటాయి. ఇంకో కలర్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు రెడ్ కలర్ చూపిస్తున్నాను. ఇందాక గ్రీన్ చూపించాను కదా, సేమ్ దానిలాగానే రెడ్ గ్రీన్ తీసుకున్నాను నేను. రెడ్ కలర్లోనే 3 డిజైన్లు ఉన్నాయండి నా దగ్గర. నా మ్యారేజ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇవేనండి నా మ్యారేజ్ బ్యాంగిల్స్. రెడ్ గ్రీన్ తీసుకున్నాను నేను. అంటే మ్యాక్సిమం అందరూ రెడ్ గ్రీనే తీసుకుంటారు కదా పెళ్ళిళ్ళలో, అవే కాంబినేషన్ బాగుంటుందని నేను కూడా అలానే తీసుకున్నానండి. ఇవేనండి నా మ్యారేజ్ బ్యాంగిల్స్. మరి ఇన్ని కొన్ని ఉన్నాయనుకోమాకండి, ఇంకా ఉన్నాయండి. అవి ఇందులోనే ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయో చూడాలి. ఇలా కొన్ని అన్ని సెట్ చేసుకోవాలండి ఒక్కొక్కటిగా తీసుకొని. చూడండి, ఇలా మొత్తం నీట్గా సెట్ చేసుకోవాలి. మా జున్నుగాడు చెప్తాడంట, మా మమ్మీ బ్యాంగిల్స్ అన్నీ ఇవేనండి అని చెప్తాడని. చూడండి, ఇవి ఆన్లైన్లో తీసుకున్నాను అన్నాను కదా, ఇందులో కొన్ని వేసుకున్నాను, కొన్ని వేసుకోలేదు. ఇవైతే మ్యాక్సిమం అన్నీ వేసుకున్నానండి. ఒక్కొక్కటిగా అందులో సెట్ చేస్తున్నాను. ఇదిగో ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి అంత మంచిగా అనిపించదు, మళ్ళీ ఇంత ముందులాగానే మొత్తం చెదిరిపోతాయి కదా. మీకు నేను ఒక ఐడియా చెప్తానండి, నీట్గా మంచిగా పెట్టుకునేందుకు. ఇవేమో నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను అండి. ఇగో పెళ్లి గాజులు ఇక్కడ అన్నీ పెడుతున్నాను, మీకు చూపించడం కోసం ఇలా సెట్ చేస్తున్నాను. నా ఐడియా మీతో మీకు తర్వాత చూపిస్తాను. ఇందులో ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం చిందరవందరంగా అయిపోతాయి. మళ్ళీ ఎంత నీట్గా చదురుకున్నా కానీ తీసి ఇలా కొంచెం మూపగా ఇలా కదలగానే మొత్తం చెదిరిపోతాయండి. నేను ఇలా టేప్ వేసి చూద్దామనేసి ఇలా టేప్ వేసి చూశాను, కానీ వేసుకొని తీసి మళ్ళీ టేప్ వేయడం రిస్క్ అవుతుంది కదా. ఇవైనా సరే ఆగవు కదండి ఏమైనా. చూడండి, ఇలా పెడితే టేప్ వేస్తే మళ్ళీ తీయాలి పెట్టాలనేసి నేను టేప్ వేయడం బంద్ చేశాను. ఇది ఒకటే వేసాను. ఏమో జున్నుగడ్డి బ్యాంగిల్స్ అండి, మా అమ్మమ్మ తీసుకుంది జున్నుగడి కోసం. ఇలా ఇలా పెట్టినా కానీ అటు ఇటు డొర్లుతాయండి. అందుకని మీ ఇంట్లో పెళ్లి కార్డులు ఉంటాయి కదా, ఇప్పుడు సమ్మరే కదండి, పెళ్లి కార్డులు ఖచ్చితంగా వస్తుంటాయి. కార్డులన్నీ వేస్ట్ చేయకుండా ఇలా రౌండ్ చేసుకొని ఇలా బ్యాంగిల్స్ వేసుకోండి. ఇలా ఆగట్లే కాబట్టి నా దగ్గర అయితే పిన్ పంచ్ లేదండి. మీ దగ్గర ఉంటే పిన్ చేసుకోండి. పిన్ చేసుకుంటే మంచిగా ఎప్పుడు కదలకుండా మంచిగా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. ఫస్ట్ నేను నా మ్యారేజ్ బ్యాంగిల్స్ వేసాను. తర్వాతకి టేప్ వేసాను కదా, ఆ బ్యాంగిల్స్ వేసాను. గ్రీన్ ఇవే నా దగ్గర ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు రెడ్ బ్యాంగిల్స్ వేసాను. ఇలా మంచిగా నీట్గా పెట్టుకోవచ్చండి పెళ్ళి కార్డ్ తోటి. ఇలా చేసుకొని చూడండి. ఇలా పడిపోతుంటే మొత్తం మళ్ళీ సదరాలి ఊకెందుకని నాకు ఈ ఐడియా వచ్చింది. సిల్వర్ బ్యాంగిల్స్ అన్నీ వేస్తున్నానండి. ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ ఇవి మీషోలో తీసుకున్నా అన్నాను కదా, తక్కువనే పడుతుందండి, బాగుంటాయి సైడ్ బ్యాంగిల్స్ లాగా. ఇవి గోల్డ్ కలర్ దానికి బాక్స్ ఉంది కదా అని పక్కన పెట్టేశాను. ఇవి కూడా నా పెళ్లి బ్యాంగిల్స్ అండి. సైడ్గా బ్యాంగిల్స్ లాగా వేసాను, ఇంతకుముందు దొరకలేదు. ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ చూపించాను కదండి స్టోన్స్, ఇవి కూడా అలానే. మేము ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అండి, గ్రీన్ కలర్ బ్యాంగిల్స్, క్రీమ్ కలర్లో కూడా తీసుకున్నానండి నేను. ఇలా నీట్గా సెట్ చేసుకోండి, సరిపోతుంది. మీకు బ్యాంగిల్స్ ఎటు కదలవండి. మీకు ఏ ఏ కలర్స్ ఉన్నాయి ఏంది అని కూడా క్లియర్గా తెలిసిపోతుంది. ఇదిగో ఎల్లో కలర్ బ్యాంగిల్స్ అండి, గోల్డ్ కలర్ డాట్స్ ఉన్నాయి, అవి ఇక్కడ వేసేసుకోండి. ఇవి కూడా నా మ్యారేజ్ ఏనండి, అంటే పాతానం రోజు వేసుకున్నాను. ఇవేమో నాకు చిన్న సైజ్ అయిపోయింది, నాకు సరిపోవట్లేదు. ఇంకా మీషోలో తీసుకున్నాండి. 3 బ్యాంగిల్స్ ఇందాక ఉన్నాయి, ఇప్పుడు 4 బ్యాంగిల్స్ దొరికేసాయండి ఆ బ్యాంగిల్ కూడా. ఇంకో ఇవి సెట్స్ లాగా సెట్ చేసుకున్నానండి, ఇవి సెట్సే. ఇంకో రెడ్ కలర్ బ్యాంగిల్స్ అండి, గ్రీన్ లాంటివి చెప్పాను కదా. ఇవి సిల్వర్ బ్యాంగిల్స్, ఇవేమో జున్నుగడి నాకు సేమ్ ఉన్న బ్యాంగిల్స్ అన్నీ తీసుకుంటున్నాను. దీంట్లో ఇంకా స్పేస్ ఉంది కదా, ఇంకా బ్యాంగిల్స్ వేసేద్దాం. రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి. మరిన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి వేస్తున్నాను. ఇంకా కొంచెం స్పేస్ ఉంది, పింక్ కలర్ వేస్తున్నానండి.
ఇక చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మీకు ఏ కలర్ ఉంది, ఏ డిజైన్ ఉంది అని మీకు క్లారిటీగా కనిపిస్తుంది. ఇలా మంచిగా సెట్ చేసుకోవచ్చండి. ఇక చూడండి, ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం ఇలా బాక్స్ ఇస్తారు. కానీ మనం నార్మల్ షాప్లో తీసుకుంటే బాక్సులు ఏమి ఇవ్వరు కదండి. ఇలా మనం సెట్ చేసుకుంటే ఒక బాక్స్ తీసుకొని పెద్దది, అందులో ఇలా కార్డు తోటి, పెళ్లి కార్డు తోటి ఇలా సెట్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్ బ్యాంగిల్స్కి బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే పెట్టేసుకుంటున్నాను. ఈ బాక్స్లో సింగిల్గా ఉన్నవి, రెండు బ్యాంగిల్స్ ఉన్నవి, అవి పెడుతున్నాను. ఇవి నేను మేల చెరువు జాతరలో తీసుకున్నానండి. బాగున్నాయి కదా. ఇలా సింగిల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇలా పెడుతున్నాను. జున్నుగాడి బ్యాంగిల్స్ కూడా ఇందులోనే సెట్ చేస్తున్నానండి. ఇవి తిరుపతిలో తీసుకున్న జున్నుగాడు. అవి నాకు నచ్చినవి, నాకు కావాలని తీసుకున్నానండి. ఇవి మా అమ్మమ్మ తీసుకుందని చెప్పాను కదా, ఫ్లవర్స్ ఉన్నవి. ఇవేమో మా చెల్లి తీసుకుందండి. ఇదిగో ఇలా నీట్గా సెట్ చేసుకుంటున్నాను. జున్నుగాడికి ఇది ఒక బ్యాంగిల్ వేసి ఒక సైడ్ వాచ్ పెడదామని తీసుకున్నాను. ఇవేమో గోల్డ్ కలర్, ఇవి బాగున్నాయి కదా డిజైన్ కూడా. జున్నుగాడి ఇంకో గోల్డ్ కలర్ బ్యాంగిల్స్. ఇలా అన్నీ నీట్గా సెట్ చేసుకుంటున్నానండి. ఇలా నీట్గా సెట్ చేసుకుంటే ఈ బ్యాంగిల్స్ ఎందులో ఉన్నాయి ఏందని. ఈ బ్యాంగిల్ నేనే థ్రెడ్ వర్క్ చేశానండి. వీడియో కూడా నేను చేస్తాను, అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇదేమో సౌత్ ఇండియాలో తీసుకున్నాండి, శారీ తీసుకున్నాను. ఆ శారీకి మ్యాచింగ్గా తీసుకున్నాను ఈ బ్యాంగిల్స్. ఇవేమో సెట్లలో తీసుకున్నాను కాబట్టి వాటికి కవర్ ఉంది కదా, ఎందుకు మళ్ళీ విడతీయడం అనేసి అలానే ఉంచేస్తున్నాను. ఇవి జున్నుగాడి అండి. ఇంతేనండి నా బ్యాంగిల్స్, చూసారు కదా. ఇలా పెళ్లి కార్డులను వేస్ట్ చేయకుండా మీరు కూడా ఇలా యూజ్ చేయండి. ఇంతేనండి నా బ్యాంగిల్స్ కలెక్షన్. ఇంకా నేను నా ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను.